హాయ్ అండి అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజు మిద్దె తోట గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది చెట్లకు పురుగులు పడుతుంటాయి కదా, ఆకులన్నీ చిన్న చిన్న రంధ్రాలుగా అయిపోతుంటాయి. సో దానివల్ల మనకి కాయలు కూడా పురుగు పురుగులా తయారై వస్తుంటాయి, కాస్తాయి కదా. అది చెట్టుకున్న పురుగు మొత్తం పోవాలి అంటే ఏం లేదండి, మనం ఎలాంటి రసాయనాలు వాడకుండా మిద్దె తోటను మేము పెంచుతున్నాము. సో మీకు ఈ టిప్ యూజ్ అవుతుంది. ముందుగా పసుపు తీసుకున్నాను, పసుపులో వాటర్ కలిపాను. ఈ బాటిల్ మనకు బయట షాప్లో దొరుకుతుందండి, చెట్లకి పురుగు కొట్టే మన్ బా డబ్బా అంటే ఇస్తారు. సో నేను ఏం చేశానంటే పసుపు అందులో వాటర్ కలిపి పోసాను. పోసి దానికి క్యాప్ అలా ఉంటుంది, అది పెట్టేసి మొత్తం షేక్ చేసేసాను. అది తిప్పాలి అండి, అలా తిప్పేసి ఫిక్స్ చేసుకోవాలి దానికి. దీనివల్ల ఏంటంటే ఆకులకు పట్టిన చీడ పురుగు అంతా చచ్చిపోతుంది న్యాచురల్గా. సో నేను చూపిస్తున్నాను చూడండి, ఇది మా మిద్దె తోటలో ఉన్న వంకాయ చెట్టు అండి. చాలా రోజుల నుంచి ఇట్లా ఆకంతా పురుగు పట్టిపోతుంది. ఇలా చే ఇలా అవ్వడం వల్ల మనకి ఖాతా సరిగ్గా రాదండి. అందుకే ఎలాంటి రసాయనాలు వాడకుండానే మిద్దె తోటను మేము పెంచాలి అనుకుంటాం. కెమికల్స్ అలాంటివి ఏం లేకుండా న్యాచురల్గా వెజిటేబుల్స్ని పండించాలనుకుంటున్నాం. సో అలా అవుతుందండి, ఆకులన్నీ పురుగు తినేస్తుంది. ఏం చేయాలో అర్థం కాక చిన్న ఈ చిట్కాని మీరు అందరూ ఫాలో కండి. మేము కూడా వీక్లీ వన్స్ ఇట్లా చేసాము. సో ఇప్పుడు మా గార్డెన్ చాలా అందంగా తయారైంది. అగో అలా అలా పురుగు కాయ పిందెలకు కూడా పురుగు పడుతుంది. సో దానివల్ల చాలా నష్టపోతామండి. సో పసుపు వాటర్ యాడ్ చేసిన దాని ఉంటుంది కదా, అది అలా చెట్ల మీద ఆకుల మీద కొడుతున్నాము చూడండి. పురుగు మందు పొలాలలో పురుగు మందు పడుతుంటే చల్లుతారు కదా, సో అలా చేశాను. అలా చేయడం వల్ల ఏంటంటే పసుపుకి యాంటీబయాటిక్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఎలాంటి కెమికల్స్ చీ పురుగులకి అవన్నీ చనిపోతు చనిపోతాయి కదా యాంటీబయాటిక్ ఎక్కువ ఉండడం వల్ల. సో మన చెట్ల మీద ఇలా పురుగు పట్టిన ఆకులు ప్రతి చెట్టుకి, మా మిద్దె తోటలో పెంచుకున్న ప్రతి ఒక్క చెట్టుకి ఇలా మేము చేసాము. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆ పురుగు అంతా చనిపోయింది. చనిపోయి మళ్ళీ ఫ్రెష్గా ఫ్రెష్గా తయారవుతుంది. మా మిద్దె తోటలో ఉన్న టమాటో చెట్లు, ఇంకా చాలా రకాల చెట్లు పెట్టామండి. ఇలా బయట ఉన్న అన్ని కెమికల్ రసాయనాలు ఇవన్నీ చూసి పిల్లలకు పెట్టాలంటే భయం అయిపోతుంది. అందుకే ఇలానే మాకు సరిపడా మేము మిద్దె తోటలోనే కూరగాయలు పండిస్తున్నాము. ఎంత తెంపుతా అంటే అంత ఇంక్రీజ్ అవుతున్నాయి కూరగాయలు. మేము పాలకూర, చుక్కకూర, కొత్తిమీర, పుదీనా, టమాటో అన్ని రకాలుగా మిద్దె తోటని పెంచుతున్నాము. మీరు కూడా ఇలా చేయండి. చూడండి, మేము టమాటాలు చూపిస్తున్నాము. సో నెట్టు పెట్టేసాము. కోతులు చాలా భయంకరంగా వస్తున్నాయి. అన్ని పన్ కాత కాసాక కూరగాయలన్నీ తెంపుకుపోతుందని మేము అలా ప్లాన్ చేసుకున్నామండి మా మిద్దె తోటలో. చూడండి టమాటాలు ఎంత గుత్తులు గుత్తులుగా చాలా న్యాచురల్గా, ఎలాంటి రసాయనాలు మేము ఇందులో వాడలేదండి. కంపోస్ట్ ఇంట్లోనే తయారు చేసిన కంపోస్ట్ వాటర్, చాయ్ పత్తా, టీ పౌడర్ ఉంటుంది కదా, ఆ టీ పౌడర్ వాటర్ ప్లస్ బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్. సో ఇలానే ఇంట్లోనే అన్నీ తయారు చేసి మేము వాటికి పోయడం వల్ల చాలా బలంగా వస్తుంది. చూడండి టమాటాలు బయట దొరికేదానికంటే ఫ్రెష్గా, చాలా ఫ్రెష్గా అంటే చాలా ఫ్రెష్గా వస్తున్నాయండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ చెట్లను చూస్తా అంటే, మిద్దె తోట చూస్తా అంటే. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలాంటి చీడ చెట్లకు ఆకులకు పురుగు పట్టినా పసుపుని అట్లా వాటర్లో కలిపేసి మీరు ప్రతి చెట్టు ఆకుకు స్ప్రే లాగా చేశారంటే దానికి ఉన్న పురుగు అంతా చనిపోతుందండి. చనిపోవడం వల్ల చెట్లు రిఫ్రెష్గా అయిపోతాయి. అలాగే మనకి వచ్చే కాయ కూడా పురుగు లేకుండా వస్తుందండి. ఈ చిట్కాని మీరు అందరు ఫాలో కండి. మిద్దె తోట ఉన్న ప్రతి ఒక్కరు ఎలాంటి రసాయనాలు లేకుండా చెట్లను పెంచడానికి ట్రై చేయండి. మాకు దానివల్ల చాలా యూజ్ అయింది. యూజ్ కావడం వల్ల టమాటాలైనా ఏ కర్రీ చూడండి, వంకాయ మేము అలా చేశాక పురుగు లేకుండా వంకాయలు పిందెలు వస్తున్నాయి చూసారా. మిద్దె తోటలో మేము ఎలా చేస్తున్నామో. చెట్లను పెంచడం అంటే మాకు చాలా ఇష్టం అండి. సో హ్యాపీగా అనిపిస్తూ ఉంటాయి వాటిని చూస్తూ ఉంటే. మాకు తెలిసినంత మందంలో మేము ట్రై చేసాము. రిజల్ట్ మాత్రం సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అలా చేయడం వల్ల చెట్లకున్న పురుగు పోతుంది. పుదీనా, ఇదంతా పుదీనా అండి. చాలా బాగా గ్రోతింగ్ వచ్చింది. ఒక త్రీ ఫోర్ డేస్లలో మాకు చాలా గ్రోతింగ్ కనబడ్డది. మేము every week twice two times మేము అలా స్ప్రే చేస్తాము, బ్యాక్టీరియా చనిపో పురుగు అంతా చనిపోవడానికి. అనేక రకాల చెట్లను మేము మా మిద్దె తోటలో పెంచుతున్నాము. ప్రతి ఒక్క వీడియో నేను మీకు షేర్ చేస్తానండి ఇక నుంచి. మిద్దె తోటను ఇంట్లో నార్మల్గా పెంచుకోవచ్చు. ఇదంతా పాలకూర అండి, ఆల్రెడీ కట్ చేసాము. టూ త్రీ టైమ్స్ కట్ చేసిన ప్రతిసారి మాకు మళ్ళీ గ్రోతింగ్ అనేది చాలా ఫాస్ట్గా వస్తుందండి. ఫాస్ట్గా రావడం వల్ల చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇంట్లోనే ఇలా చేయడం వల్ల, మిద్దె తోట పెంచుకోవడం వల్ల. మా బాబు ఫస్ట్ టైం మాకు కాసిన టమాటోలను కట్ చేస్తున్నాడు, హార్వెస్టింగ్ చేస్తున్నాడు చూడండి టమాటోస్. ఇదే ఫస్ట్ టైం అండి మేము మిద్దె తోట పెట్టాక టమాటోలు కాయడం.
బాగా అనిపిస్తుంది, రిజల్ట్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయాలని అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఇక నుంచి మిద్దె తోట ఓల్గాస్ మీకు నేను చూపిస్తాను, ఎలా పెంచాలి, ఎలా ఇంట్లో వాటి వల్లనే ఎలాంటి రసాయనాలు లేకుండా ఇంట్లో ఉన్న వాటి వల్లనే చెట్లు ఎలా గ్రోత్ అవుతాయి, ఎలా కాత వస్తుంది, ఎంత బాగుంటుందో నేను మీకు ఈ రోజు నుంచి మీకు అన్ని వీడియో అప్డేట్ ఇస్తాను. చూసారా, టమాటో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు మా వాడు. చాలా బాగా హ్యాపీగా ఫస్ట్ టమాటా.